చెప్పి లక్ష్మీదేవి అమ్మవారి పోయింది. ఈ యొక్క రహస్యం అర్జెంట్ గా చెప్పాలని చెప్పి ఆ యొక్క నారదమునింద్ర అమ్మ పరుగు పరుగును తండ్రి పరిగెత్తకెళ్ళేదండి. అమ్మ లక్ష్మీని అవ్వాలి ఏమాలోకెళ్ళేదమ్మా. మహానుభావుడు లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళంటాను అంటా ఉన్నాడు. అమ్మలో నాయమ్మ లక్ష్మీ దేవా ఓ ఎంకేశమ్మ కంపములకమ్మ ఆ చిన్నాన శ్రీరమ్మ అవతారాలయో ఆ అవతారాలయ మారిపోతారా. అమ్మా లక్ష్మీదేవి, ఇక్కడ అమ్మగారిలోకి వచ్చి చెట్లంతా పుట్లంతా జపాలు చేసుకుంటున్నాం. అక్కడ చిన్న శ్రీనివాసుడు అవతారం మారిపోతా ఉన్నాడు. శ్రీనివాసుడే కానీ అవతారం మారిపోతే నీకు పుడతామో లేదమ్మా, చెల్లెపోతామో లేదు. అమ్మా జలమాలే లేవమ్మా ఆది లక్ష్మీదేవా. చిన్నాన్న శ్రీనివాసుడు అవతారాలు మారిపోతే నీకు పుడతము లేదు, చెల్లిపోతాము లేదు అని మహానుభావుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ మాట్లాడిచ్చింది లక్ష్మీదేవి. పరుగు పరుగుల తల్లి పరిగెత్తుకొచ్చా నేనుండి ఎవరే మానుకొచ్చిన మహాతల్లి శ్రీనివాసుడి దగ్గరకు వచ్చి అంటా ఉన్నాడు. అయ్యో ఏమండో ఏమండో నా ప్రేమ రాదు, అయ్యో అవతారాలు అయినానే మారిపోతారండో. ఏమండి నా ప్రేమేశ్వర, అవతారాలు మారిపోతున్నారా? అవతారమే కానీ మారిపోతే నాకు ఒకరు ఇవ్వండి నా ప్రాణనాథ. ఓ అంటాకే లక్ష్మీదేవా, నీదే కానీ అవతారం మారిపోతే నాకు కూడా వరం అని చెప్పి లక్ష్మీదేవి అడిగిందంట. అప్పుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, ఇదిగో లక్ష్మి, నీకు కూడా వరం ఇస్తాను. ఇప్పుడు నేను చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా తూర్పు దేశం ఏడుతార భూమిలో పేరుండే గణపాన్ని పడుకుని 7 వందల జన్మవుతాను. నేను పుట్టిన 7 గడియలకి ద్వారకాపట్నాన్ని ద్వారకారాజు కూతురు వైద్యములతో నాకు చూస్తే వెంకట బాబు పేర్లు పెడతారు, నీకు అలివేలు మంగాదేవుని పేర్లు పెడతారు. మన ఇద్దరం పెద్దవాళ్ళైన తర్వాత నీకు నాకు కూడా పెళ్లి చేస్తారు. ఓరి పెళ్లి అంటే నిన్ను చేసుకుంటారా ఎన్నటోని తోని కాపురము చేయరా. ఇదిగో లక్ష్మి, కలియుగంలో నిన్ను పెళ్లి చేసుకుంటాను కానీ నీతో కాపురం చేయనన్నాడు. ఏమండి, నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు, నాతో కాపురం చేయనంటున్నాడు, కారణం ఏంటండి అని లక్ష్మీదేవి అడుగుతా ఉన్నాడు. ఇదిగో లక్ష్మి, నేను ఆదృష్టుడు అవతారంలో ఉండగా అది ఎవడో గురు మహర్షి వచ్చి నన్ను తన్నేడని చెప్పి నా ఎచ్చడా ముచ్చడా ఎచ్చకుండా అమ్మగారు.
కూర్చున్నావు. ఆ కారణం చేత ఈ కలియుగంలో నిన్ను పెళ్లి చేసుకుని నీతో కాపురం చేయనన్నాడు. సరే అని చెప్పి ఆదిలక్ష్మీదేవి అలా కుడి పక్కన నిలబడి ఉందయ్యా నాయన. ఆదిలక్ష్ముడు అవతారంలో ఆదిలక్ష్మీదేవి అండి ఈ కలియుగంలో అరవేల మంది ఆదేవన్నమాట. అప్పుడు మళ్ళీ ఎవరు శివ అప్పుడు పెళ్లి చేసుకున్న పద్మావతి వస్తా ఉన్నాడు. అయ్యో ఎవండో ఎవండో నా ప్రేమ రాబోయా అప్పనంతగా కామన్నా పెళ్ళయ్యే రాబోయా. అయ్య పెళ్ళయ్య 3 రోజుల వరకు నాతో సరభాయేమి తీరాయో ఏమి తీరాయా. కాబట్టి నన్ను పెళ్లి చేసుకుని 3 రోజులు కూడా అవుతలేదు. అప్పుడు ఈ అవతారం మారిపోతున్నారు. నాకు కూడా వరం ఇవ్వండి అన్నాడట పద్మావతి దేవి. అప్పుడు పద్మాదేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో పద్మ, నేను ఇప్పుడు ఏడు కొండల వాడిని ఏడో గర్భాన్ని జన్మలవుతాను. నేను పుట్టిన 7 గడియలకి ద్వారకా పట్నాన్ని అరవేలు మంగాదేవుడిది. మంగాదేవుడి 7 గడియలకి ఢిల్లీపుర పట్టణాన్ని పకిరి పంచాలి లాలాసాయుల ద్వారా నువ్వు పుడతావు సరదానా. అయితే చూసేవా, నేను ఇక్కడ మంగాదేవుని పెళ్లి చేసుకుని కొన్ని కారణాల చేత పుట్టింటి కాడ వదిలేసి ఏడు కొండల్లో 7 గుళ్ళు కట్టించుకుని అందులో 3 రోజులు ఉంటాను. నాకు ఒంటరిగా పోరు కూడేసి నువ్వు నా ఏడుకి సలహా కొట్టాను. ఆ సలహా కొట్టినప్పుడు నన్ను తావో కుర్రదారా అల్లగెళ్ళే రాజు ఎల్లగొట్టేరు మందార మందించుతాను. అల్లగెళ్ళే రాజు నా పెరుమందైతే లక్ష ఒత్తులు నోము నేనే రోజులు. అలాగే నన్ను కాకేస్తావు సరదానా. కాకేసినప్పుడు ఓరే నిన్ను తానోని నీ బాబా ఏడు వందలలోకి ఎత్తుకుపోతాను. ఏ చిన్నదానా బీబీనా చాలా పేరు పెడతాను. ఆ పేరెట్టే చిన్నదానా నిన్నేలుతానా. ఆ కంసి కొండలోన కాపురము పెట్టు. ఇదిగో పద్మావతి, నిన్ను కలియుగంలో నిన్ను పెళ్లి చేసుకోవాలి, కానీ మీతో కాపురం చేస్తాను అని పద్మావతి దేవికి బీబీ నాంచారు వరం ఇచ్చిందండి. ఆయన ఆ శ్రీనివాస అవతారంలో పద్మావతి దేవి ఈ కలియుగంలో బీబీ నాంచారు అనమాట. బీబీ నాంచారు ఎడం పక్కన నిలబడి ఉన్నాడు. అప్పుడు మళ్ళీ ఎవరున్నారండి?
వస్తుందండి.
ఒకలాగే వస్తా ఉన్నాడు. తల్లి గారు ఒకలాగే వచ్చి అంటా ఉన్నాడు, బాబు కొడుకా, అయ్యా కొడుకు నా కొడుకా శ్రీనివాసుడయ్యో బాబు నిండవారేనయ్యా నేనుండాలేను. నాయనా శ్రీనివాస, చిన్నప్పటి నుంచి కూడా నిన్ను పెంచాను కానీ నీ మీద ప్రేమ తీరలేదయ్యా, నీతో పాటు తీసుకెళ్ళమన్నాడు. మహానుభావుడు తల్లి గారిని పూలమాల చేసుకున్నాడు. పూలమాలంటే ఈ యొక్క తులసమాల అన్నమాట అండి. తులసమాల వేసుకుని ఏడుకొండ వారు మెల్లో ధరించుకున్నాడు. మెల్లో ధరించుకుని ఈ యొక్క ఉకలాదేవి ఆయన తులసమాల అన్నమాట అండి. ఏడుకొండలో నేను నిలుస్తాను. నిలిచిన తర్వాత నా మెడలో పూలమాల ఏమి అలాంటి ఉకలాదేవిని పూలమాల వేసుకుని మెడలో ధరించుకున్నాడండి. ఈ యొక్క శ్రీనివాసుడు పద్మాదేవి లక్ష్మీదేవి కూడా ముందుకు 3 అడుగులేసి ముగ్గురు సెలువురాడైపోయి గోవిందా. మహానుభావుడు సెలువురాడైపోయిన తర్వాత ఈ యొక్క శ్రీనివాసుడు పేరుందే గర్భాన్ని ముడుకుంటాకి ఒక జ్యోతి రూపంలో ఆకాశంలో తిరుగుతా ఉన్నాడు. అటువంటి టైంలో పేరు వెలగొందు శివ అమ్మ నిలదప్పినాదమ్మ పేరెలదేవా తల్లి తలవాడి దండ ఓ చింతపండు మీద భ్రాంతులేదలేవా రెండేసి నెలల తలవాడిందమ్మా ఆ మామిడాపడి మీద భ్రాంతులేగలవా ఆ మూడేసి నెలల తలవాడిందండి. ఆ 3 నెలలు తల్లి ముట్ట పిండాలా. అలా పేరు 3 నెలలు దొరకబడిందంట. ఆయన ఈ యొక్క జ్యోతి రూపంలో తిరిగే భగవంతుడు తల్లి గారి గర్భంలో పడ్డాడండి. అమ్మ నాది గోరాలండి హే భార్య రాజు. అమ్మ నాది గోరాలో అన్నడి పట్ల విలువ. అమ్మ ఐదేసి నెలల దొరబారిందండి. ఆ 5 నెలలు తల్లి అత్తాల బలవా. ఆరేసి నెలల దొరబారిందమ్మ. ఓ 6 నెలలు తల్లి చిక్కుళ్ళు బలవా. ఏడేసి నెలల దొరబారిందమ్మ. ఆ 7 నెలలు తల్లి ఏ గుళ్ళు బలవా. ఎనిమిదో నెలంటే దొరబారిందండి. ఆ అన్నవార తల్లి కట్టేసిందంట. ఆ 9వ అమ్మ దొరబారిందంట. అమ్మ నిన్న 9 నెలలు ఏలారే కొట్టు. అమ్మ 9వ నెలలో పట్టంతా పదుపు. అలా భగవంతుని చక్కగా పేరలదేవి నిన్న 9 నెలలు చక్కగా మోసింది.